కలంస్నేహం కవితల హారం, హరివిల్లుల సంబరం.
హాయ్, హలో, నమస్తే, శుభోదయ్, ఆదాబ్, వణకం. Welcome to కలంస్నేహం. కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులు మరియు శ్రేయోభిలాషులందరికీ మా నమస్సులు.
వివేకవాక్యాలు ఎన్ని రాసుకున్నా వివేచనతో చేసే పనులే ఎంతో మిన్న. కర్తవ్యాలను మరచి కథనాన్ని కోరితే ఏం లాభం? కరుణతో కలిమినో బలిమినో ఏలాలి కాని విమర్శకు తలొగ్గక విచక్షణతో విశ్వాన్ని చూడాలి. అప్పుడే జీవితాన్ని రంగరించే రజనీగంధల అత్యద్భుతమైన సువాసనను వెదజల్లుతాము. కొంగొత్త ఆశలను ఆశయాలను మోసుకొచ్చిన ఉషస్సులోని అడుగు పెడుతున్న శుభ సందర్భంలో మన కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఏడాది వినూత్నమైన ఆలోచనలతోనూ ఆచరణతోనూ మరెన్నో విజయాలను, కీర్తి శిఖరాలను అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గెలుపు ఓటములను సమాన స్థాయిలో తీసుకుంటూ ఆత్మీయ అభినందనలతో అందరూ బాగుండాలి, అందులో మనముండాలని ఆశిస్తున్న సమూహాల అభ్యున్నతికి చేయూతనందిస్తున్న మిత్రులు అందరికీ మా హృదయపూర్వక కృతజ్ఞతలు, అభినందనలు.
ఇక ఈ వారం మన కలంస్నేహం కవితలహారం హరివిల్లుల సంబరంలోని బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు రాధిక కానుక గారు, సంగీతశ్రీ గారు, ఏ పద్మజ గారు, డాక్టర్ కమలాదేవి గారు, మాధవి కాళ్ళ గారు, పి భారతి గారు, సంధ్యా జంగాల గారు, సంగీతశ్రీ గారు, కె యామిని గారు, కె సమత గారు, జె శ్యామలారాణి గారు, సుజాతారావు గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. సుస్వరాల నందనం సరఘల సంబరం స్వర స్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు నవనీత కొండన్ గారు, కె రాధిక గారు, సంగీతశ్రీ గారు, ఎస్ జయప్రద గారు, సిహెచ్ సాధన గారు, నవనీత కొండన్ గారు, మంజు న్యాయపతి గారు, భాగ్య అశోక్ గారు, మాధవీలత గారు, నవనీత కొండన్ గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. చిత్రస్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు ఆర్ అనురాధ గారు, ఆర్ అనురాధ గారు, టి లావణ్య గారు, మేఘన గారు, ఆర్ అరుణ గారు, మేఘన గారు, గీతా జోషి గారు, రాపోలు శ్రీదేవి గారు, మాధవీలత గారు, ఆర్ అరుణ గారు, టి జయశ్రీ గారు, వి సుష్మ గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. కథా స్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు స్వరూపరాణి గారు, దేవిప్రియ గారు, నాగరత్నమ్మ గారు, శాంతకుమారి గారు, రమ గారు, పద్మ గారు, మంజు న్యాయపతి గారు, సంధ్యా జంగాల గారు, హైమావతి గారు, గీతారాణి గారు, మంజు న్యాయపతి గారు, రమ గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. నాట్య స్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు బి శ్రీలక్ష్మి గారు, పి శ్రీకృతి గారు, కె ప్రణవశ్రీ గారు, జె కావ్యశ్రీ గారు, నందిత గారు, సన్నిధి గారు, డి ఆర్యాణి గారు, జె కావ్యశ్రీ గారు, జాన్విదిత్య గారు, ఐషాని గారు, సాయి మోక్షిత గారు, సన్నిధి గారు, సాయి మోక్షిత గారు, సాయి స్వీకృత గారు, కె ప్రణవశ్రీ గారు, సమీక్ష గారు, సమీక్ష గారు, డి ఆశ్రిత గారు, పి శ్రీకృతి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. స్వరస్నేహం టూ ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు అక్కి నరసింహల్ గౌడ్ గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, ఆర్ ప్రవీణ్ గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. కలంస్నేహం టూ ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు వెంకటేశ్వర్లు లింగుట్ల గారు, ఎం కృష్ణమూర్తి గారు, ఎన్విఎన్ స్వామి గారు, you Ramanababu గారు, మధుమురళి గారు, ఎం కృష్ణమూర్తి గారు, లింగుట్ల వెంకటేశ్వర్లు గారు, వి మహేష్ గారు, డాక్టర్ అరవా రవీంద్రబాబు గారు, ఎం కృష్ణమూర్తి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. ఈ వారం మన కలంస్నేహం అనుబంధ సమూహాల్లో బెస్ట్ వన్ బెస్ట్ టూగా ఎంపికైన విజేతలందరికీ మరొక్కసారి శుభాభినందనలు తెలియజేస్తూ మరో మెగా వీడియోతో మీ ముందుకు వస్తాను. మీలో ఒకరిని, మీ నేస్తాన్ని, మీ కలంస్నేహం సంధ్య శర్మ. మరి ఈ వీడియోని వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అందమైన అభినందనలను కమెంట్ బాక్స్లో ఉంచండి. Keep watching. Thank you.